మీరేం చేస్తున్నారో మాకు తెలుసు. ఉగ్రవాదాన్ని ఎలా పెంచి పోషిస్తున్నారో ప్రపంచానికి కూడా అర్థమైంది. ఇక చాలు, ఆపండి మీ సొల్లు కబుర్లు అంటూ ఐరాస వేదికగా పాక్ ఇచ్చి పడేసింది భారత్. నోటితో నవ్వి నొసలతో వెక్కిరించినట్టు పాక్ వ్యవహరిస్తుందని, ప్రసంగాలు ఆపి పద్ధతిగా బిహేవ్ చేయడం నేర్చుకోవాలంటూ పాకిస్తాన్పై విరుచుకుపడింది భారత్.
ప్రసంగాలు ఆపండి, యూఎన్లో పాక్పై విరుచుకుపడిన భారత్. పాక్ ఉగ్రవాదులు ఇరవై వేల మంది భారత పౌరులను చంపారంటూ ఆగ్రహం. పాకిస్తాన్ ఉగ్రవాద ప్రపంచ కేంద్రంగా మారిందని కౌంటర్. చనిపోయిన టెర్రరిస్టుల అంత్యక్రియలకు పాక్ ఆర్మీ హాజరైందని ఫైర్. పాక్ కబుర్లు చెప్పడం ఆపి పద్ధతిగా బిహేవ్ చేయాలని సూచన. పహల్గాం ఘటన ఆ తర్వాత పాక్ కవ్వింపులకు భారత్ ఫుల్ స్ట్రెంగ్త్ రియాక్షన్ ఇవ్వడంతో తోక ముడిచింది పాకిస్తాన్. ఆ తర్వాత అంతర్జాతీయంగా ఒంటరిగా మారుతామేమోనన్న భయంతో ఐక్యరాజ్య సమితిలో ఏదో బీరాలకు పోయిన పాక్కు అక్కడే ముఖం పగిలిపోయేలా సమాధానం చెప్పింది భారత్. సింధు జలాలను ఆపి భారత్ తమను ఇబ్బంది పెడుతోందని చెప్పబోయే ప్రపంచ దేశాల ముందు చెంప చెల్లుమనిపించుకుంది పాక్. ఉగ్రవాదం అంశంపై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో పాకిస్తాన్ను భారత్ తీవ్రంగా మందలించింది. రెండు వేల ఎనిమిది ముంబై దాడులు, ఏప్రిల్లో జరిగిన పహల్గాంలో పర్యాటకుల హత్య చేసింది పాక్ ఉగ్రవాదులే అని విరుచుకుపడింది. పాకిస్తాన్ ఉగ్రవాదులకు స్వర్గధామంగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేసింది భారత్. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి సమావేశంలో పాకిస్తాన్ తీరును తీవ్రస్థాయిలో ఎండగట్టింది భారత్. గత నెల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఘోరమైన ఉగ్రదాడి తర్వాత సింధు జలాల ఒప్పందం నిలిపివేయడంతో పాక్ తప్పుడు ప్రచారం మొదలుపెట్టిందని తీవ్రంగా విమర్శించింది. వరల్డ్ టెర్రరిస్ట్ హబ్గా ఉన్న పాకిస్తాన్కు ఉగ్రవాదంపై ప్రసంగించడం సిగ్గుచేటని, వారికి ఆ హక్కే లేదని తేల్చి చెప్పింది. ఉగ్రవాదులు పౌరులకు మధ్య తేడా చూపించలేని దేశానికి ప్రజల భద్రతపై చర్చించే నైతిక హక్కు లేదంటే లేదని ఇచ్చిపడేసింది భారత్. పాకిస్తాన్ ఈ చర్చల్లో పాల్గొనడం అంతర్జాతీయ సమాజానికి అవమానకరమని ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి రాయబారి హరీష్ మండిపడ్డారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్ తగిన సమాధానం ఇచ్చింది. పౌరుల భద్రతపై ఐక్యరాజ్య సమితిలో జరిగిన చర్చలో పాక్ రాయబారి ఆసిం ఇఫ్తికర్ అహ్మద్ మరోసారి కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించారు. నీరు జీవనానికి ఆధారమని, అది యుద్ధానికి ఆయుధం కాదంటూ చెప్పబోయి బొక్కబోర్ల పడింది పాక్. దీనిపై యూఎన్లో భారత శాశ్వత ప్రతినిధి హరీష్ సీరియస్గా రియాక్ట్ అయ్యారు. తీవ్రంగా తప్పుపట్టారు. భారతదేశం దశాబ్దాలుగా పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్ర సంస్థలతో ముప్పు ఎదుర్కొంటోందని ఆవేదన వ్యక్తం చేశారు. అది Mumbai twenty six by eleven దాడి అయినా లక్ష్యం ఎప్పుడూ సాధారణ పౌరులే అని పాక్ తీరును మరోసారి ప్రపంచ దేశాలకు తెలియజేసేలా గళమెత్తింది భారత్. ఇప్పటి వరకు టెర్రరిస్ట్ అటాకులతో ఇరవై వేల మందికి పైగా భారత పౌరులు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు భారత్ ప్రతినిధి. అటువంటి దేశం పౌరుల భద్రత గురించి మాట్లాడడం అంతర్జాతీయ సమాజం ముఖం మీద చెంపదెబ్బ కొట్టినట్లేనని తీవ్రంగా స్పందించింది భారత్. పాకిస్తాన్ సరిహద్దు ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చినంత వరకు సింధు జలాల ఒప్పందం రద్దు నిర్ణయాన్ని ఉపసంహరించుకునే ప్రసక్తే లేదని ఐక్యరాజ్యసమితి వేదికగా తేల్చి చెప్పింది భారత్. ఆపరేషన్ సింధూర్తో మృతి చెందిన ఉగ్రవాదుల అంత్యక్రియలకు పాకిస్తాన్ ప్రభుత్వం, పోలీసులు, సైనిక అధికారులు హాజరైన విషయాన్ని కూడా భారతదేశం యూఎన్లో ప్రస్తావించింది. ఆ దేశం ఉగ్రవాదులు, సాధారణ పౌరులను ఒకేలా చూస్తుంది అనేందుకు ఈ ఘటన ఉదాహరణ అని తెలిపింది భారత్. అరవై ఐదేళ్ల క్రితం భారత్ చిత్తశుద్ధితో పాక్తో సింధు జలాల ఒప్పందం కుదుర్చుకుందని, ఆరున్నర దశాబ్దాల్లో పాకిస్తాన్ మూడు యుద్ధాలు చేసి ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించిందంటూ వివరించారు యూఎన్లో భారత ప్రతినిధి హరీష్. వేల మంది ఉగ్రవాదులు తమ పౌరులపై దాడులు చేశారని, నాలుగు దశాబ్దాల్లో టెర్రరిస్టు దాడులతో భారత్లో ఇరవై వేల మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. పాక్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ భారత్లోని పౌరుల జీవితాలను, మత సామరస్యాన్ని, ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని చూస్తోందని వివరించారు. పాక్ ఉగ్ర చర్యలను సహించలేకే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేశాం. ఉగ్రవాదానికి ఆ దేశం మద్దతునివ్వడం ఆపేసే వరకు ఇది కొనసాగుతుంది అని క్లియర్ కట్గా చెప్పేసింది భారత్.